Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వెస్ట్ సౌత్ కార్నర్ బిట్, 133 గజాలు, 133 గజాలు ఇది సౌత్ ఇది. సో నేను ఇప్పుడు వెస్ట్ ఎలివేషన్ చూపిస్తున్నాను. ఇల్లు చాలా బాగా వచ్చిందండి. 100% వాస్తు, సూపర్బ్గా కన్స్ట్రక్షన్ చేశారు బిల్డర్. 100% వాస్తు ఉన్న ఇల్లు, 133 గజాలు, G+1 corner కాబట్టి వాల్యూ డిఫరెంట్గా ఉంటుంది. ఇది rampally దగ్గర ఉన్న ఏరియాలో ఉన్న ఇల్లు అండి. NAGARAM మున్సిపాలిటీ తోటి పర్మిషన్ తోటి ఉన్న ఇల్లు. NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేశారు. 133 sq yards, G+1. చాలా బాగా కన్స్ట్రక్షన్ వచ్చిందండి, వండర్ఫుల్గా వచ్చింది. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియా, rampally దగ్గరలో ఉన్న ఏరియాలో ఉన్న ఇల్లు. 133 sq yards. నేను మిమ్మల్ని ఇంట్లోకి తీసుకెళ్తానండి. తీసుకెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. At the same time with dimensions, అన్ని డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. సో పైకి వెళ్ళడానికి గ్రనైట్ వేశారండి. ఇంటి లోపల మొత్తం అంటే పార్కింగ్ ఏరియా మొత్తం గ్రనైట్ వాడారు, చుట్టూతంతా గ్రనైట్ వాడారు. నేను డైమెన్షన్స్తో సహా చూపిస్తాను అన్నాను కదా. సో ఇది యూపీవీసీ షీట్స్ తోటి పార్కింగ్ ఏరియాలో రీసెంట్గా వేస్తున్నారండి. ఈ ఫాల్ సీలింగ్ కొత్తగా వచ్చింది, fall ceiling. So gate పిల్లర్స్కి కూడా గ్రనైటే వచ్చింది చూడండి. గేట్ పిల్లర్స్కి గ్రనైట్ వచ్చింది. అట్ the same time పిల్లర్కి కూడా గ్రనైటే ఇచ్చారు, గ్రనైట్ బార్డర్స్ ఇచ్చారు. అండ్ స్టెప్స్కి కూడా గ్రనైట్ బార్డర్, స్టెప్స్ పైకి వెళ్ళాలి స్టెప్స్కి కూడా గ్రనైట్ బార్డర్. సో ఇది పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూసుకొని ముందుకెళ్దామండి. 13.6610, the same time 12.240 parking area. So దీంట్లో మంచి సెడాన్ వెహికల్ వచ్చేస్తుంది. అట్ the same time వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. సో చుట్టూతో గ్రానైట్ వచ్చిందని చెప్పాను కదా. సో వాష్ ఏరియాలో ఇక్కడ టైల్స్ ఇచ్చారు చూడండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్గా I mean to say power point కూడా ఇచ్చేశారు. అండ్ ఈ టైల్స్ అండి కొత్తగా వస్తున్నాయి, లేటెస్ట్ టైల్స్. ఇవి కొత్తగా చెప్పాలి ఇవి ఖచ్చితంగా. సో లేటెస్ట్ ట్రెండ్ ఇప్పుడు చాలామంది యూజ్ చేస్తున్నారు, చాలా బాగుందండి. ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారని చెప్పాను కదా. సో మెయిన్ డోర్ చూడండి, ఇది కంప్లీట్ టేక్ వుడ్ అండి. ఫినిషింగ్ చేయలేదు ఇంకా, పాలిషింగ్ ఫినిషింగ్ చేసిన తర్వాత చాలా బాగా వస్తుంది మెయిన్ డోర్. సో లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్.
పైన ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టేశారని చెప్పాను కదా. సో ఫాల్ సీలింగ్, ఇది ఫాల్ సీలింగ్ అండి, gypsum board of fall ceiling. So main hall వచ్చేటప్పటికి లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూసుకొని లోపలికి వెళ్దాం. 16.925, చాలా స్పేషియస్గా వచ్చిందండి. కింద టెనెంట్కి ఇచ్చినా కూడా మంచి రెంట్ వస్తుంది. 9.275, చాలా స్పేషియస్గా వచ్చిన ఇల్లు. యూపీవీసీ విండో అండి. యూపీవీసీ విండో ఇప్పుడు స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది UPVC window. At the same time north door కూడా ఇచ్చారు ఇక్కడ. సో నార్త్ డోర్ వచ్చింది అంటే వెంటిలేషన్ పర్పస్ చాలా బాగా వచ్చింది. సో టీవీ ఏరియా ఇక్కడ 50 ఇంచెస్ టీవీ పెట్టుకోవచ్చు. దీంట్లో చూడండి చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు టీవీ ఏరియాలో. సో చుట్టూత గ్రానైట్ బార్డరు, లోపల టైల్స్ వేశారు. సో లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చిందండి. సో ఇక్కడ డిజైన్స్ అవి ఫొటోస్ ఫ్రేమ్స్ లాంటివి పెట్టుకోవచ్చు, చాలా బాగా వచ్చింది. అట్ the same time ఇది చూడండి ఇక్కడ. సో బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే దారి మెయిన్ హాల్లో రైట్ సైడ్. సో ఇక్కడ చూడండి టైల్స్కి వాటర్స్ కూడా ఇచ్చారు. At the same time washroom, common washroom అండి. వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా వచ్చింది. సో దీంట్లో గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. Common washroom, Indian style of washroom. So ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్. నేను ఇప్పుడు చూపిస్తున్నది master bedroom. Master bedroom 6x6 cots వేసుకుంటే లాట్ ఆఫ్ స్పేస్ వచ్చే మాస్టర్ బెడ్రూమ్, చాలా స్పేస్ చూడండి. 13.480, 9.690. సో చాలా స్పేషియస్ ఉన్న మాస్టర్ బెడ్రూమ్. ఇది బీరువా స్పేస్ అండి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. అట్ the same time ఇక్కడ చూడండి యూపీవీసీ విండో, చాలా పెద్ద యూపీవీసీ విండో. ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి అండి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. ఇది వెస్ట్రన్ స్టైల్ వాష్రూమ్ వస్తుంది. చెప్పాను కదండి, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి, బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. At the same time fall ceiling with inverter wiring ఇదంతా కామన్గా వచ్చేస్తుందండి. అట్ the same time ఇప్పుడు నేను చూపించేది చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు 6x6 cots వేసుకోవచ్చు. కింద మనం రెంట్కి ఇచ్చినా కూడా 6x6 cots వేసుకున్నంత చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. 10.805, 9.410. దీంట్లో 6x6 cots వచ్చేస్తాయి కదా. సో స్పేషియస్గా ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో లోరు అటక చాలా పెద్దదిగా వచ్చిందండి. సో చూడండి, అటక చాలా పెద్దదిగా వచ్చింది లో రూఫ్. మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయిపోయింది. ఇక్కడ నుంచి నేను హాల్లోకి ఎంటర్ అయ్యాను. హాల్లో నుంచి మన కిచెన్లోకి, డైనింగ్లోకి ఎంటర్ అయ్యే ఏరియా. సో ఇది డైనింగ్ ఏరియా కమ్ పూజారం. పూజారం చిన్నదిగా వచ్చింది ఇక్కడ. సో సపరేట్ పూజారం వచ్చింది. ఈస్ట్ వైపు కూర్చొని పూజ చేసుకునేటట్టుగా పూజారం ఇచ్చారు. సో పూజారం వచ్చేసింది నీట్గా.
So dining area ఈ ఏరియా డైనింగ్ ఏరియా యొక్క స్పేస్ చూద్దాము. సో చూద్దాం ఒక్కసారి డైనింగ్ ఏరియా యొక్క spaces. 13.305 at the same time 9.945. So dining ఏరియాలో ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. ఈ ఏరియాలో పూజ రూమ్ ఎదురుగా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ వచ్చింది. మిర్రర్ లాంటిది పెట్టుకోవచ్చు, వాష్ బేషన్ లాంటిది పెట్టుకోవచ్చు. డైనింగ్ ఏరియా స్పేషియస్గా ఒక రౌండ్ టేబుల్ డైనింగ్ వచ్చేంత స్పేషియస్గా మనం స్క్వేర్ వేసుకున్న రౌండ్ వేసుకున్న చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేటప్పుడు కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. ఇక్కడ బ్యాక్ సైడ్ ఆగ్నేయమూల ఎగ్జాక్ట్లీ కిచెన్ వస్తుంది. సో కిచెన్లో ఇంకా వాష్ బేషన్ పెట్టలేదు, వాష్ బేషన్ పెడతారు. 4 బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్ద గ్రానైట్ స్టోన్ వచ్చింది. సో ఇక్కడ ప్లగ్ పాయింట్స్ చూడండి, 2 ప్లగ్ పాయింట్స్ ఇచ్చారు. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి చాలా షెల్ఫ్స్, అంటే మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. వాటర్ ప్యూరిఫైయర్కి ఇక్కడ పవర్ పాయింట్, ఎగ్జాస్టర్ పాయింట్కి అక్కడ power point, at the same time UPVC window. So ventilation purpose. ఇక్కడ చూడండి, ఈశాన్యమూల బ్యాక్ సైడ్ ఈ ఏరియాలో వస్తుంది కాబట్టి ఈశాన్యమూల ఈ ఏరియాలో బోర్ వేశారు. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు చూడండి, ఆల్రెడీ వాటర్ అనేది దాంట్లో వాటర్ సంప్ వచ్చింది. బ్యాక్ సైడ్ ఏరియాలో wash area. So this is the back side area of wash area. చుట్టుపక్కల చాలా చాలా ఇల్లు ఉన్నాయండి, చాలామంది ఉంటున్నారు, చాలా హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. సో పైకి తీసుకెళ్తున్నాను ఇప్పుడు నేను. So ground floor of the house అయిపోయిందండి. సో చూపించాను మీకు నేను ఇప్పుడు. So first floor of the హౌస్కి తీసుకెళ్తాను. గ్రానైట్ స్టోన్ కూడా మీకు రెడ్ కలర్ స్టోన్ వేయబట్టి సో లుకింగ్ వైజ్ చాలా లుక్ సూపర్గా వచ్చింది. ఇక్కడ చూడండి, first floor of the హౌస్లోకి వచ్చాను. ఎలివేషన్ బ్రహ్మాండంగా వచ్చింది. సో ఇక్కడ కూడా మళ్ళీ ఫాల్ సీలింగ్ పైన. సో ఇక్కడ టైల్స్ ఇచ్చారు. So this is the owner's house. So space పెరుగుతుందండి. మెయిన్ హాల్ యొక్క స్పేస్ చూద్దాం. మెయిన్ డోర్ అయిపోయింది. 18, 18.10, 9.330. So TV area కూడా ఇక్కడ సైజ్ పెరిగింది. కింద వరకు టీవీ ఏరియా గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. At the same time north door. ఈ చుట్టుపక్కల ఇళ్లలో ఉంటున్నారండి, ఈ ఇంట్లో ఉంటున్నారు, ఈ ఇంట్లో ఆల్రెడీ సోల్డ్ అవుట్ ఈ houses. So same type of shelves.
And washroom, common washroom, Indian style of washroom. So bedroom size కూడా మన కింద దానికంటే కొంత పెరుగుతుంది బెడ్రూమ్ సైజు. సో స్పేస్ చూద్దాం ఒకసారి. 14.125, 10.835. So space పెరిగింది. సో బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, వాష్రూమ్ ఇటువైపు వచ్చిందండి. వాష్రూమ్లో టైల్స్ కూడా, ప్రతి వాష్రూమ్లో టైల్స్. ఇల్లు మోడల్ ఆఫ్ the construction వండర్ఫుల్గా ఇచ్చారండి. 133 sq yards అయినా కూడా 150 sq yards లాగా వచ్చింది ఇల్లు. సో ఇక్కడి నుంచి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేస్ పెరిగింది. సో స్పేస్ చూద్దాం ఒకసారి, చూస్తే మీకు అర్థమవుతుంది. 10.820, 9.5580. So UPVC window, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయని చెప్పాను కదా. సో ఏసీ పాయింట్స్ ఇక్కడ వచ్చేసాయి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, the same time లూరు అటక, అటక చాలా పెద్దదిగా వస్తుంది. వెస్ట్లో అటక చాలా పెద్దదిగా వస్తుంది. సో ఇక్కడి నుంచి మళ్ళీ puja room, dining room, puja room. So dining area చాలా విశాలమైన డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా మళ్ళీ ఇక్కడ లెంత్ తీసుకుందాం. 13.225, 10.045. So మళ్ళీ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. UPVC window ventilation purpose, east door. And kitchen size కూడా కింద దానికంటే కిచెన్ సైజ్ పెరుగుతుందండి. ఇక్కడ కిచెన్ సైజ్ కూడా పెరుగుతుంది. సో కిచెన్ కింద దానికంటే పెద్దదిగా వస్తుంది. 10.750. At the same time 9.690. చూడండి కిచెన్ సైజ్ పెరిగింది. మాడ్యులర్ కిచెన్ చేసుకొని వీళ్ళ షెల్ఫ్స్. సో కిచెన్లో టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. చాలా షెల్ఫ్స్ సజ్జలాగా వచ్చింది. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. So this is the kitchen. At the same time so back side area, back side ఏరియాలో wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఓకేనా అండి? Thank you అండి, thank you very much.